Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. బాపట్ల జిల్లా కొరిశపాడు మండల కార్యాలయంలో ప్రజా అభిప్రాయం ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమంలో మిర్చి ఫ్యాక్టరీపై బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ శ్రీధర్ కు గ్రామస్తుల లిఖితపూర్వక ఫిర్యాదు. గ్రామస్తుల ఫిర్యాదుతో ఫ్యాక్టరీ నుండి వెలువడే కోర్ దుర్గంధం నియంత్రణపై కమిటీ వేసి విచారణ జరిపి న్యాయం చేస్తామన్న కలెక్టర్. వరుస ప్రమాదాల నేపథ్యంలో చీరాల వేటపాలెం సముద్ర తీరంలో ఆంక్షలు. పోలీసుల ఆంక్షల నేపథ్యంలో పర్యాటకుల లేమితో బోసిపోయిన ఓడరేవు, రామపురం పర్యాటక ప్రాంతాలు. కేంద్ర మంత్రిని కలిసిన బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ బాపట్ల పార్లమెంటు పరిధిలోని పలు అభివృద్ధి పనులకు సంబంధించిన అంశాలను గూర్చి ప్రపోజల్స్ అందజేత. సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. బాపట్ల జిల్లా కొరిశపాడు మండల కార్యాలయంలో ప్రజా అభిప్రాయం ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమం బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న మిర్చి ఫ్యాక్టరీ నుండి ప్రమాదకరమైన దుర్గంధాలు ఫ్యాక్టరీ నుండి వెలువడుతున్నందున మిర్చి ఫ్యాక్టరీని ఎత్తివేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. స్థానిక గ్రామస్తుల ఫిర్యాదుల మేరకు సింథటిక్ మిర్చి ఫ్యాక్టరీ నుండి వెలువడే కోర్ దుర్గంధం నియంత్రణపై కమిటీ వేసి విచారణ జరిపిస్తామని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ హామీనిచ్చారు. ప్రజలకు పర్యావరణానికి ఎలాంటి సమస్యలు రాకుండా చర్యలు తీసుకుంటామని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ తెలిపారు. బాపట్ల జిల్లా కొరిశపాడు మండల కార్యాలయంలో ప్రజా అభిప్రాయం ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమం బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న మిర్చి ఫ్యాక్టరీ నుండి ప్రమాదకరమైన ఉద్గారాలు ఫ్యాక్టరీ నుండి వెలువడుతున్నందున మిర్చి ఫ్యాక్టరీని ఎత్తివేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. స్థానిక గ్రామస్తుల ఫిర్యాదు మేరకు సింథటిక్ మిర్చి ఫ్యాక్టరీ నుండి వెలువడే కోర్ దుర్గంధం నియంత్రణపై కమిటీ వేసి విచారణ జరిపిస్తామని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ హామీనిచ్చారు. ఇదే క్రమంలో పర్యావరణ అనుమతులతోనే ఫ్యాక్టరీని నడుపుతున్నామంటూ సదరు కంపెనీ ప్రతినిధులు ఇన్ఛార్జ్ కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. గ్రామస్తులు అధిక సంఖ్యలో అక్కడికి చేరుకుని ఫ్యాక్టరీ వల్ల కలిగిన నష్టాలు వివరిస్తూ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. అధికారులు, గ్రామస్తులు సదరు కంపెనీ ప్రతినిధుల నుండి ఇన్ఛార్జ్ కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మిర్చి ఫ్యాక్టరీలో ఎండుమిర్చి నుండి నూనె ఉత్పత్తి చేసే క్రమంలో కోర్ వెలువడుతూ ఉందని గ్రామస్తుల నుండి ఫిర్యాదులు వచ్చాయన్నారు. ఫ్యాక్టరీ నుండి వెలువడే ఉద్గారాలపై పరిశీలిస్తామన్నారు. మిరపకాయల పిప్పి వాడకం ద్వారా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారనే అంశంపై కమిటీ ఏర్పాటు చేసి విచారణ జరిపిస్తామన్నారు. గ్రామస్తుల సమక్షంలోనే సబ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు విచారణ జరిపేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఫ్యాక్టరీ పనిచేసే సమయంలోనే సమగ్ర విచారణ జరుపుతామన్నారు. తదుపరి విచారణ నివేదికను ప్రభుత్వానికి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉన్నతాధికారులకు నివేదిస్తామన్నారు. ఇటీవల ఐఐటి నిపుణుల ద్వారా ప్రాథమిక విచారణ జరిగిందని, సాంకేతిక నిపుణుల పరిశీలనతో వాస్తవాలు తెలుసుకుంటామన్నారు. వాగు పొరంబోకు భూములతో నుంచి అక్రమంగా రహదారి నిర్మించారని వచ్చిన ఫిర్యాదులపై విచారిస్తామన్నారు. మిరపకాయల పిప్పి కొలమానాలకు మించి వినియోగంపై సాంకేతిక పరమైన నిపుణుల ద్వారా సమగ్ర విచారణ చేయిస్తామని తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో చీరాల ఆర్డీఓ జి సూర్యనారాయణ రెడ్డి, తహసీల్దార్ సుశీల, అనుబంధ శాఖల అధికారులు, గ్రామస్తులు, ఫ్యాక్టరీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
Sir because already మనం chemical use చేసి
Not recommended, but any toxic there, toxicity is there.
No no toxic point లో కూడా అదే సార్, హండ్రెడ్ పర్సెంట్ కోర్ లేదు అని
మీరు వన్ మంత్ బ్యాక్ పర్మిషన్ లేనప్పుడు వరకు కూడా రైస్ హస్క్ వాడారు.
వాడాము సార్,
ఇప్పుడు పర్మిషన్ తెచ్చుకొని ఇది వాడుతున్నారు, అవునా?
వాడుతున్నాం సార్.
వాడి అప్పటికి ఇప్పటికి మీకు పంజెన్సీ, సో అది చెక్ చేయాలి.
ఇప్పుడు అన్న వాళ్ళందరూ ఉంది అంటున్నారు సార్.
అయితే పంజెన్సీ చెక్ చేయడానికి వాళ్ళ దగ్గర కూడా మెషిన్స్ లేవు, సైంటిఫిక్ మెషిన్స్ లేవు. It's only human బేసిస్లో చేయాలి, అంతే కదా?
Yeah sir, that is a problem sir. ఇప్పుడు ప్రకారం మనం పంజెన్సీ దీనివల్ల అయితే పంజెన్సీ హండ్రెడ్ పర్సెంట్ రాదు సార్.
పిట్టు కాలిస్తే రాదా? హండ్రెడ్ పర్సెంట్ రాదు.
దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాం మేము.
రోజుకి ఎన్ని లోడ్స్ వస్తున్నాయి అది రాసుకో. లాస్ట్ టూ ఇయర్స్లో వాళ్ళు ఎంత రైస్ రాసుకున్నారు పర్ డే బేసిస్, అది ఒకసారి లెక్కలు తీయండి. ఓకే, ఈ మూడు లెక్కలు తీసి పెట్టుకోండి. అంతకంటే ఎక్కువనా అని తెలుస్తుంది.
ఎస్,
అది అర్థమైంది. అంటే ఒకే రోజు ఎక్కువ కొంటారు, లోపల దాచుకొని నెమ్మది నెమ్మదిగా వాడతా అని చెప్తున్నారు.
పర్చేస్ పర్చేస్ అయితే జరుగుతాయి సార్. ఇన్వర్స్ ఇన్వర్స్ ఉంటుంది, బట్ డెఫినెట్.
చెప్తున్నటువంటిది. అలాగే అటు కంపెనీ వాళ్ళు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు మూడు చెప్తున్నది కూడా మేము తీసుకున్నాము. మెయిన్ ఏం చేస్తామంటే, ఆల్రెడీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు జోనల్ ఆఫీస్ నుంచి అన్నారు. ఒకసారి మరొకసారి దీన్ని మీరు వెరిఫై చేయండి. చేసి సరైన రిపోర్టు మళ్ళీ నాకు ఇవ్వండి. అంటే ప్రజలు వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి వెళ్ళండి. సో that ఆ స్మెల్ కంటెంట్ ఏంటి, వాడడం వల్ల ఎంత వస్తుంది అనేది సరిగా మెజర్మెంట్ చేయండి. సైంటిఫిక్ మెజర్మెంట్ లేదు కాబట్టి ఇప్పుడు దాన్ని అవును అనడానికి కాదు అనడానికి రెండు లేవు. ఒకటి కంపెనీ వాళ్ళు అసలు రావట్లేదు అంటే అది నిజం కాకపోవచ్చు, లేదా గ్రామస్తులు ఫుల్గా వస్తుంది అంటే అది కూడా మనము చెప్పాలంటే మనకంటూ సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్ లేదు. సో దాన్ని మళ్ళీ కమిటీగా అందరినీ ఫామ్ చేసి పంపిస్తాము. మీన్ వైల్ మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండండి. సో మేము ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, pollution control board higher officials దృష్టికి తీసుకెళ్తాము. చూసి దీన్ని ఏ విధంగా సొల్యూషన్ తీసుకురావాలి అనేది మేము ఆలోచిస్తాము. సో మీన్ వైల్ మీరందరూ కూడా ప్రశాంతంగా ఎవరి దాంట్లోకి వారు వెళ్ళండి. బోగులో రోడ్డు వేశారని మీరు కంప్లైంట్ చేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా సర్వే చేసి అది వాగుపోరంబోక కాదా అనేది మేము నిర్ధారిస్తాం. ఒకటి. రెండవది, వాళ్ళు ఆ పిప్పి, మిరపకాయల పిప్పి వాడడం వల్ల బాగా ఘాటు వస్తుంది, విలేజెస్ మొత్తం కూడా ఘాటు వల్ల ఇబ్బంది పడుతున్నారు అనేది మీరు ఇచ్చిన రెండో కంప్లైంట్, అది మేము తీసుకున్నాము.
మీరు కోరుకున్నది ఏంటి? వాళ్ళ స్పెంట్ ఉపయోగిస్తున్నప్పుడు ఊరు మీదకి వచ్చి మీరు ఎంక్వైరీ చేయండి, అన్ని ప్రాంతాల్లో తిరగండి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానీ ఇతరత్ర ఇండస్ట్రీస్ రెవెన్యూ వాళ్ళు వచ్చి మా దగ్గరికి వచ్చి మీరు స్వయాన మాతో పాటు అది చూసి మీరు నిర్ణయం తీసుకోమని చెప్తున్నారు. అది కూడా మేము చేస్తాం. మూడు విషయాలు నేను అగ్రి చేశాను, ఓకేనా? సో ఈ మూడు విషయాల మీద మేము పూర్తి ఎంక్వైరీ చేస్తాం.
చీరాల వేటపాలెం మండలాల్లోని ఓడరేవు, రామాపురం తదితర సముద్ర తీర ప్రాంతాల్లో వరుస ప్రమాదాలు చోటు చేసుకున్న నేపథ్యంలో పోలీస్ శాఖ అప్రమత్తమైంది. తీరంలో ప్రమాదాలను నియంత్రించే క్రమంలో తాత్కాలికంగా ఓడరేవు, రామాపురం ప్రాంతంలోని సముద్ర తీరానికి పర్యాటకులు రాకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
బీచ్ ప్రమాదాలు అరికట్టేందుకు చీరాల సముద్ర తీరాల్లో ఏర్పాటు చేసిన పోలీసు ఆంక్షలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ సందర్భంగా బీచ్లకు పర్యాటకులను పోలీసులు అప్రమత్తం చేస్తూ వెనక్కి పంపుతున్నారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులకు బీచ్ రిసార్ట్లలో అనుమతులు నిరాకరించాలని రిసార్ట్ యాజమాన్లకు పోలీసులు సూచనలు చేశారు. డీఎస్పీ బేతపూడి ప్రసాద్ మాట్లాడుతూ వాడరేవు, రామాపురం, పొట్టి సుబ్బయ్యపాలెం, కట్టవారిపాలెం సముద్ర తీరాల వద్ద రోజుల వ్యవధిలో చోటు చేసుకుంటున్న వరుస ప్రమాదాలను దృష్టిలో ఉంచుకుని ప్రమాదాలను అరికట్టేందుకు ఉన్నతాధికారులు ఆదేశాలైన సముద్ర తీరాల వద్ద కఠిన ఆంక్షలు అమలు చేస్తున్నామన్నారు. సముద్రంలో స్నానాలు చేస్తున్న సమయంలో మద్యం సేవించడం, లోతుకు వెళ్లడం, గుంటలు గుర్తించలేకపోవడం ఇలా అనేక కారణాలతో నీటిలో గల్లంతవుతూ ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. ఇలా జరుగుతున్న ప్రమాదాలను ప్రణాళికలు రూపొందించేందుకు కొన్ని రోజుల పాటు బీచ్ ను మూసివేయటం జరిగిందన్నారు. ప్రజలందరూ పోలీసులకు సహకరించాలన్నారు.
రెండు మూడు రోజులుగా చీరాల ఓడరేవు పొట్టి సుబ్బయ్య కాలనీ మధ్యలో ఉన్న బీచ్ ఏరియాలో రెండు రోజుల వ్యవధిలో ఆరుగురు వ్యక్తులు సముద్ర స్నానాలకు అని చెప్పి పర్యాటకులు వచ్చి నీట మునిగి చనిపోవటం జరిగింది. ఇక్కడ భద్రతా కారణాల వల్ల బీచ్ ఏరియాలో భద్రతా చర్యలు తీసుకునే నిమిత్తం ఒక వారం రోజుల పాటు సముద్ర స్నానాలకి వచ్చే ఈ బీచ్ ఏరియాని మొత్తము క్లోజ్ చేయడం జరిగింది. పర్యాటకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఇక్కడ దాకా వచ్చి ఇబ్బంది పడకుండా పోలీసు వారి విజ్ఞప్తిని గమనించి సహకరించవలసిందిగా బాపట్ల జిల్లా తరఫున చీరాల సబ్ డివిజన్ నుంచి తెలియజేస్తున్నాం.
దేశ రాజధాని ఢిల్లీలో కేంద్ర రోడ్లు రవాణా రహదారులు మంత్రి నితిన్ గడ్కరీని బాపట్ల లోక్సభ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో బాపట్ల పార్లమెంటు పరిధిలోని పలు అభివృద్ధి పనులకు సంబంధించిన అంశాలను గూర్చి ప్రపోజల్స్ ను అందజేశారు. దేశ రాజధాని ఢిల్లీలో కేంద్ర రోడ్లు రవాణా రహదారులు మంత్రి నితిన్ గడ్కరీని బాపట్ల లోక్సభ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో బాపట్ల పార్లమెంటు పరిధిలోని పలు అభివృద్ధి పనులకు సంబంధించిన అంశాలను గూర్చి ప్రపోజల్స్ అందజేశారు. ముఖ్యంగా బాపట్ల నుండి విజయవాడ వరకు గల అరవై ఐదు కిలోమీటర్ల రాష్ట్ర రహదారి నలభైను జాతీయ రహదారిగా మార్చాలని, తద్వారా నిజాంపట్నం పోర్టు సెస్, బాపట్ల, చీరాల సముద్ర తీరాలు, చీరాలలోని టెక్స్టైల్ పార్కుకు బాపట్లలో త్వరలో ఏర్పాటు చేయబోయే IT hub Biotech సిటీకు కనెక్టివిటీ పెరుగుతుందని తెలిపారు. కాగా బాపట్ల పార్లమెంట్ సభ్యుల ప్రపోజల్స్ కు కేంద్ర మంత్రి గడ్కరీ సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం. చీరాల పట్టణంలోని సెయింట్ మార్క్స్ లూథరన్ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న పలువురు అధ్యాపకులు పదవీ విరమణ చేశారు. ఈ క్రమంలో కళాశాల ప్రాంగణంలో అధ్యాపకులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. చీరాల పట్టణంలోని సెయింట్ మార్క్స్ లూథరన్ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న పలువురు అధ్యాపకులు పదవీ విరమణ చేశారు. ఈ క్రమంలో కళాశాల ప్రాంగణంలో అధ్యాపకులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా పదవీ విరమణ చేసిన అధ్యాపకులు రమేష్ కుమార్ ఖాదర్లో పాటు రికార్డ్ అసిస్టెంట్ లక్ష్మయ్య సన్మాన సభలో పలువురు అధ్యాపకులు పాల్గొని ప్రసంగించారు. సమాజంలో ప్రతి పౌరుడిని చదువుతో ఉన్నతంగా తీర్చిదిద్దిన ఘనత గురువుదేనని గుర్తు చేశారు. ముఖ్యంగా ప్రతి విద్యార్థిని చదివినప్పుడే గురువులు నిజమైన సంతృప్తిని పొందగలరన్నారు. కళాశాలలో చదివిన ప్రతి విద్యార్థి నేడు అనేక రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్నారని, వీరందరినీ ఆ స్థాయికి తీసుకెళ్లిన ప్రతి ఒక్క అధ్యాపకుల సేవలు అమోఘమన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ పుష్పరాజ్, జై షీలారావు, ఎజ్రా, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
స్టాఫ్ కొణేల రమేష్ కుమార్, ఎస్ఎస్ఆర్ ఖాద్రి మరియు రికార్డ్ అసిస్టెంట్ లక్ష్మయ్య పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా ఈరోజు కళాశాలలో పదవీ విరమణ సన్మాన సభను ఏర్పాటు చేశాం. వచ్చిన బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, వెల్విషర్స్కి అందరికీ కూడా కళాశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా కళాశాలలో హిందీ మాస్టర్గా ఉన్న రమేష్ గారు, ఆయన మా కళాశాలలో చేరిన తర్వాత ఎంఫిల్, డాక్టరేట్ కూడా చేశారు. ఆయన మొదట్లో ఓన్లీ ఎంఏ హిందీతోనే చేరారు. అదేవిధంగా రమేష్ గారు, మన కార్ని గారు, ఆయన ఫిజిక్స్ లెక్చరర్, జేఆర్ఎన్ ఫిజిక్స్ చేస్తున్నారు. ఆయన కూడా కళాశాలలో ఎంఎస్సితోనే చేరి ఒక జూనియర్ కళాశాలలో ఎంఫిల్ చేసి ఆయన ఈరోజు రిటైర్డ్ అవుతున్న సందర్భంగా కూడా వారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా మేము ధన్యవాదాలు చేస్తున్నాము. వారు చేసిన సేవలకి కళాశాల తరఫున మేము వ్యక్తిగతంగాను ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా లక్ష్మయ్య మా కళాశాల నుంచి, మా కళాశాలలో అడ్మి జాయిన్ అవ్వకపోయినా ఆయన ఏకేపీ కాలేజ్ నుంచి రెండు వేల ఏడో సంవత్సరంలో మా కళాశాలకి డెప్యుటేషన్ మీద వచ్చారు. ఈ దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి కళాశాల అభివృద్ధి కోసం, ముఖ్యంగా పిల్లల స్ట్రెంగ్త్ అభివృద్ధి చేయడంలో, స్టూడెంట్ మోషన్ మోటివేషన్ ప్రోగ్రాంలో కూడా ఆయన ప్రముఖమైన పాత్ర వహించి రికార్డు నగర్ కళాశాలలో మాకు అనేకమైన సేవలు చేసిన సందర్భంగా వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చీరాల పట్టణంలోని గడియార స్తంభం కూడల్లో స్థానిక హరిప్రసాద్ నగర్ కు చెందిన చీరాల లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యుడు బాల అంకమ్మరావు తన కుటుంబ సభ్యులతో కలిసి ఆందోళనకు దిగారు. దీంతో పోలీసులు అంకమ్మరావుకు సర్ది చెప్పే ప్రయత్నం చేయగా తనకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించలేదని పోలీసులతో తేల్చి చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వంలో స్థానిక వైసీపీ నాయకులు తమను, తన కుటుంబ సభ్యుల్ని వేధింపులకు గురి చేశారని, నా జీవన ఉపాధిని దెబ్బతీశారని, అంతేకాకుండా అక్రమ కేసులు, దాడులకు పాల్పడ్డారని చీరాల లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యుడు బాల అంకమ్మరావు ఆరోపించారు. చీరాల పట్టణంలోని గడియార స్తంభం కూడలిలో స్థానిక హరిప్రసాద్ నగర్ కు చెందిన చీరాల లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యుడు బాల అంకమ్మరావు తన కుటుంబ సభ్యులతో కలిసి ఆందోళనకు దిగారు. దీంతో పోలీసులు అంకమ్మరావుకు సర్ది చెప్పే ప్రయత్నం చేయగా తనకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించలేదని పోలీసులతో తేల్చి చెప్పారు. ఈ క్రమంలో మీడియాతో అంకమరావు మాట్లాడుతూ గత ఏడాది డిసెంబర్ ఇరవై మూడవ తేదీన నా ఇంట్లో గుర్తు తెలియని దుండగులు ఇంట్లోకి చొరబడి సుమారు పది లక్షల రూపాయల వస్తువులు, నగదు, నగలను అపహరించుకుపోయారని స్థానిక వన్ టౌన్ పీఎస్ లో ఫిర్యాదు చేసినప్పటికీ న్యాయం జరగలేదని ఆరోపించారు. గత రాత్రి కూడా నా ఇంట్లో మరోసారి దొంగతనం జరిగిందని, ఇంట్లో నగదు, విలువైన సామగ్రి దోచుకుపోయారని అంకమరావు అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో స్థానిక వైసీపీ నాయకులు తమను వేధింపులకు గురి చేశారని, నా జీవన ఉపాధిని దెబ్బతీశారని పోలీసులకు ఫిర్యాదులు చేసినప్పటికీ వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని, తక్షణమే ఈ ఘటనకు కారకులైన వారిని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చీరాల వైఎస్ఆర్సీపీ వాళ్ళు గతంలో నా మీద చీరాల రైల్వే ఓవర్ బ్రిడ్జి మీద హత్య ప్రయత్నం కూడా జరిగింది. ఒకటో పట్నం పోలీస్ స్టేషన్లో గతంలో ఉన్న మల్లికార్జున గారు కంప్లైంట్ ఇచ్చాను. తర్వాత మళ్ళీ పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు పదో నెల తారీఖు మా ఇంట్లో దొంగతనం జరిగింది. దొంగతనం జరిగి ప పది లక్షలు విలువ చేసే వస్తువులు దోచుకుని వెళ్ళారు. రెండు నెలల దాకా చీరాల డిఎస్పీ గారికి అదే అదే రోజు స్పాట్లో సీసీ కెమెరాలు ఫోన్ చేసి చెప్తే చీరాల డిఎస్పీ ప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాటలు విని మాకు రెండు నెలల కేసే కట్టలేదు. కేసు కట్టకపోతే హోమ్ మినిస్టర్ దగ్గరికి కానీ, డీజీపీ దగ్గరికి కానీ, ముఖ్యమంత్రి స్పందనలో కానీ ఎన్నో ఫిర్యాదులు చేశాను. మా ఇంట్లో దొంగతనం జరిగిందయ్యా, పది లక్షలు విలువ గల చేసాయని పట్టించుకోమంటే పట్టించుకోవట్లేదు. తర్వాత కొత్తగా సిఐ సిఐ శాస్త్రరావు గారు వచ్చారు ఆ ఏడు నెలల కిందట. ఆయన వచ్చి ఎఫ్ఐఆర్ కట్టాడు. ఎఫ్ఐఆర్ కట్టి ఇదిగో ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా చూడండి, ఇగో ఈ తారీఖు రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడున మా ఇంట్లో దొంగతనం జరిగిందని ఎఫ్ఐఆర్ కట్టారండి. ఇగో ఎఫ్ఐఆర్ సిఐ గారి సంతకం కూడా అండి. దీని నిమిత్తము కొత్తగా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే ఇటీవల ఐదు రోజుల కిందట హోమ్ మినిస్టర్ గారిని సచివాలయం దగ్గర హోమ్ మినిస్టర్ గారికి మా బాధ చెప్పుకున్నాం, అనితా మేడం గారికి చెప్పుకుంటే స్పాట్లో ఎస్పీ గారికి ఫోన్ చేసి ఇట్లా చీరల్లో ఇట్లా రకరకాల ఇబ్బందులు పడుతున్నారు, మీ దృష్టికి రావట్లేదా అని అంటే రాలేదంటే ఎస్పీ గారు మీరు వచ్చి కలవండి విజయవాడ అని చెప్పారు. అయితే ఆ విషయం వచ్చి చీరాల ఒకటో పట్నం సీఏ గారి దగ్గరికి నిన్న అంటే ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు సీఏ గారిని కలిసి ఇట్లా జరిగింది సార్ అంటే ఎమ్మటే ఇవాళ ఇరవై తొమ్మిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు మా ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ సామాన్లు మొత్తం బయట వేశారు. ఆల్రెడీ ఇల్లు వివాదంలో ఉందని కేసులు కట్టుండయి, ఎఫ్ఐఆర్ కట్టుండయి. మరి ఇంత దౌర్జన్యం జరుగుతున్నా కూడా చీరాల ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం కానీ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం కానీ, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లాలని, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. నా పేరు ఒల్లిపు బాలంకమరావు, బాపట్ల జిల్లా చీరాల.
చీరాల మండలం ఈపూరుపాలెంలో సంచలనం కలిగించిన యువతి అత్యాచారం హత్య కేసును ఛేదించడంలో విశేష కృషి చేసిన పోలీసు అధికారులు సిబ్బందిని బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ అభినందించారు. కేసును ముప్పై ఆరు గంటలలోపుగా ఛేదించి నేరానికి పాల్పడ్డ నిందితుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించే క్రమంలో విశేష కృషి చేసిన ఇరవై ఒక్క మంది పోలీసు అధికారులను సిబ్బందికి ఎస్పీ ప్రశంసా పత్రాలు అందజేశారు.
ఇటీవలి చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన యువతి అత్యాచారం హత్య కేసును ఛేదించడానికి ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ కేసును సవాల్గా తీసుకుని అడిషనల్ ఎస్పీ చీరాల బాపట్ల డీఎస్పీల పర్యవేక్షణలో పది మంది సీఐల ఆధ్వర్యంలో పది ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ముప్పై ఆరు గంటలలోపు కేసును ఛేదించి నేరానికి పాల్పడిన నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఆ కేసును త్వరితగతిన ఛేదించడంలో విశేష కృషి చేసిన ఇరవై ఒక్క మంది పోలీసు అధికారులను సిబ్బందిని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ప్రత్యేకంగా అభినందించి ప్రశంసా పత్రాలు అందించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ కేసు దర్యాప్తులో ఎటువంటి క్లూస్ లేనప్పటికీ సవాలుగా తీసుకుని ప్రతి ఒక్కరూ విశేషంగా కృషి చేసి ఎవరికి అప్పగించిన బాధ్యతను వారు సమర్థవంతంగా నిర్వహించారన్నారు. అందువల్లే నేరం జరిగిన ముప్పై ఆరు గంటల్లోపే కేసును ఛేదించగలిగామన్నారు. ఇదే స్ఫూర్తితో కేసు దర్యాప్తు వేగవంతంగా నిర్వహించి భౌతిక సాక్ష్యాధారాలను, నిపుణుల నివేదికను త్వరితగతిన పొంది ఒకదానికొకటి క్రోడీకరించుకుని సంబంధిత న్యాయస్థానంలో ముద్దాయిపై అభియోగ పత్రం దాఖలు చేయాలని సూచించారు. న్యాయస్థానంలో కేసు విచారణ వేగవంతంగా జరిగే విధంగా తగిన చర్యలు తీసుకోవాలన్నారు. ఎప్పటికప్పుడు కేసు విచారణను పర్యవేక్షిస్తూ ఉండాలని పోలీసు అధికారులకు తెలిపారు. నేరానికి పాల్పడిన ముద్దాయిలకు న్యాయస్థానంలో కఠినమైన శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకోవాలని, అప్పుడే బాధితులకు న్యాయం జరుగుతుందన్నారు.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలవబడుతున్న తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి టోకెన్ లేకుండా వచ్చిన భక్తులకు సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతోందని టీటీడీ అధికారులు వెల్లడించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులతో ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. నిన్న స్వామివారిని అరవై ఆరు వేల రెండు వందల యాభై ఆరు మంది భక్తులు దర్శించుకోగా ముప్పై వేల ఎనభై ఏడు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్ల ఆదాయం వచ్చిందని తెలిపారు. చీరాల ప్రభుత్వ వైద్యశాలలో H G and M N R cancer centre Ongole వారిచే ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం జరిగింది. ఈ శిబిరంలో హాజరైన పేషెంట్ను పరీక్షించి క్యాన్సర్ పై వైద్యులు పలు సూచన అందజేశారు.
ప్రాథమిక దశలో క్యాన్సర్ ను గుర్తిస్తే నియంత్రణ సాధ్యపడుతుందని క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ ప్రదీప్ కుమార్ రెడ్డి అన్నారు. చీరాల ప్రభుత్వ వైద్యశాలలో H G and M N R cancer centre Ongole వారిచే ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం జరిగింది. ఈ శిబిరంలో హాజరైన పేషెంట్లను పరీక్షించి క్యాన్సర్ పై వైద్యులు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధి శరీరంలో అనేక రకాలుగా తయారవుతుందన్నారు. రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్ వంటివి లక్షణాలతో బయటపడితే పేగు క్యాన్సర్, ఇతర క్యాన్సర్లకు అసలు లక్షణాలే కనపడవన్నారు. అయితే వీటన్నింటినీ ప్రాథమిక దశలో గుర్తించి సరైన వైద్యం అందజేస్తే వ్యాధి నివారణ సాధ్యపడుతుందని తెలిపారు. అధునాతన చికిత్సల ద్వారా క్యాన్సర్ వ్యాధిని నయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. ప్రతి నాలుగో శుక్రవారం చీరాల ప్రభుత్వ హాస్పిటల్లో ఉచితంగా క్యాన్సర్ వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రదీప్ కుమార్ రెడ్డి సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ ప్రదీప్ కుమార్ రెడ్డి. నేను సర్జికల్ ఆంకాలజిస్ట్గా హెచ్సిజి ఎంఎన్ఆర్ ఒంగోలులో పనిచేస్తున్నాను. నేను యాక్చువల్గా ప్రతి శుక్రవారం, నాలుగో శుక్రవారం ఇక్కడ మనకి చీరాల గవర్నమెంట్ హాస్పిటల్లో, ఏరియా హాస్పిటల్లో క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం హాస్పిటల్ తరపున. దాని గురించే వచ్చాను ఈరోజు. ఈ మధ్య కామన్గా మనం చూస్తున్న క్యాన్సర్లు ఏంటంటే ఆడవాళ్ళలో రొమ్ము క్యాన్సర్లు, గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్లు, మగవాళ్ళు వచ్చేసి నోటి సంబంధించి క్యాన్సర్లు, ఊపిరితిత్తుల క్యాన్సర్లు, ఇంకా తర్వాత ఇంకా పేగు పెద్ద పేగు క్యాన్సర్లు, స్టమక్ క్యాన్సర్లు, ఇట్లా చాలా రకాల క్యాన్సర్లు చూస్తున్నాము. ఇవి అర్లీ స్టేజ్లో ఎలా గుర్తించాలి అంటే ఇప్పుడు నోటి క్యాన్సర్లు ఇవంటే మనకు సిమ్టమ్స్ తెలుస్తాయి. నోట్లో పూతలాగా ఉండడం కానీ అర్లీ స్టేజ్లో, లేదంటే చిన్న పుండు పడడం కానీ, లేదంటే కొంతమందికి పళ్ళు లూజ్ అవ్వడం, అంటే కారణం లేకుండా పళ్ళు ఊడిపోవడం కానీ, ఇలాంటివన్నీ నోటి క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు. ఇంకా కడుపులో ఎక్కడైనా క్యాన్సర్ ఉందంటే మనకి ఆకలి తగ్గడం కానీ, వాంతులు రావడం కానీ, లేదంటే బరువు తగ్గడం అకారణంగా, ఇలాంటివన్నీ లోపల ఎక్కడైనా కడుపులో కానీ పేగుల్లో కానీ క్యాన్సర్లు ఉంటే, పేగులో క్యాన్సర్ అంటే మళ్ళీ మోషన్లో రక్తం పడడము, లేదంటే మోషన్ సరిగ్గా రాకపోవడం కూడా కాన్స్టిపేషన్లో చాలామంది చాలా రోజులు ఫస్ట్ బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో కాన్స్టిపేషన్ వచ్చింది ట్యాబ్లెట్లు వాడడము, సిరప్ వాడడం అట్లా చేస్తూ ఉంటారు. కానీ కాన్స్టిపేషన్ ఉన్న మోషన్ సరిగ్గా రాకపోవడం కూడా ఒక క్యాన్సర్కి కారణం కావచ్చు. సో అది కూడా మనం అశ్రద్ధ చేయకుండా దాన్ని కూడా ముందుగానే చెకప్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇంకా ఇది మన దగ్గర హెచ్సిజి ఎంఎన్ఆర్లో దీనికి క్యాన్సర్కి సంబంధించి అన్ని రకాల ట్రీట్మెంట్, కీమోథెరపీ, రేడియోథెరపీ, సర్జరీ అన్ని అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఇస్తున్నామండి. సో ఆరోగ్యశ్రీలో, ఈహెచ్ఎస్లో మనకు అన్ని రకాల ప్రైవేట్ ఇన్సూరెన్స్లు కూడా ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని నా
నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఉత్తర ఒడిశా తీర సమీపంలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడ్డట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఈ మేరకు వాతావరణ శాఖ ప్రకటన విడుదల చేసింది. శనివారం, ఆదివారం పదిహేను జిల్లాల్లో బలమైన గాలులతో కూడిన ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, జోగులాంబ గద్వాల జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్లోను తేలికపాటి నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. వాషింగ్టన్ అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్న రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, డెమోక్రటిక్ అభ్యర్థి జో బైడెన్ మధ్య గురువారం రాత్రి తొలి ప్రెసిడెన్షియల్ డిబేట్ జరిగింది. అట్లాంటాలోని సిఎన్ఎన్ హెడ్ క్వార్టర్స్ లో గురువారం రాత్రి దాదాపు తొంభై నిమిషాలు జరిగిన ఈ చర్చలో ట్రంప్ they పైచేయిగా కనిపించింది. బైడెన్ తడబడుతూ మాట్లాడడంతో ఆయన పార్టీ ఆందోళనకు గురైంది. అమెరికన్ ఆర్థిక వ్యవస్థ, విదేశాలతో సంబంధాలు, వలసల గురించి బైడెన్ పై ట్రంప్ విరుచుకుపడ్డారు. దీనిపై బైడెన్ స్పందిస్తూ ట్రంప్ వ్యాఖ్యలు అతిశయోక్తులు, అబద్దాలని తెలిపారు. డిబేట్ లో బైడెన్ తేలిపోవడంతో అధ్యక్ష రేసు నుండి తప్పుకోవాలని డెమోక్రాట్ల నుండి డిమాండ్ మొదలైంది. ఢిల్లీ ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ కు ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఇటీవల ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో తిహార్ జైలు నుండి అరవింద్ కేజ్రీవాల్ ను అరెస్టు చేసిన సీబీఐ ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచింది. దాంతో కోర్టు మూడు రోజుల సీబీఐ రిమాండ్ విధించింది. ఇవాళ్టితో మూడు రోజుల సీబీఐ రిమాండ్ ముగియడంతో అధికారులు మరోసారి కేజ్రీవాల్ ని కోర్టులో హాజరుపరిచారు. విచారణ కోసం కేజ్రీవాల్ ను రెండు వారాల జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించాలని కోర్టును కోరారు. దాంతో కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. జూలై పన్నెండు వరకు కేజ్రీ రిమాండ్ కొనసాగనుంది. ఎల్లుండి నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ జరగనుండటంతో పెన్షన్దారులకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు బహిరంగ లేఖ రాశారు. ప్రజల ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చడమే తమ లక్ష్యమని తెలిపారు. జూలై ఒకటవ తేదీ నుండి ఇంటి దగ్గరే పెన్షన్లు అందిస్తామని పేర్కొన్నారు. ఆర్థిక సమస్యలు ఉన్న ప్రజా సంక్షేమం కోసం తొలి రోజు నుండే నిర్ణయాలు తీసుకుంటున్నామని పెన్షన్దారులకు రాసిన లేఖలో చంద్రబాబు తెలిపారు. చెప్పినట్లుగా ఒకేసారి పెన్షన్ను వెయ్యి పెంచామని పేర్కొన్నారు. పెన్షన్ల పెంపు వల్ల ప్రభుత్వంపై నెలకు అదనంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల భారం పడనుందని తెలిపారు. దేశంలోకెల్లా అతిపెద్ద కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి మరో మైలురాయిని దాటేసింది. దాదాపు రెండు దశాబ్దాల క్రితం రెండు వేల ఐదులో తొలుత భారత్ మార్కెట్లో ఆవిష్కరించిన hatchback model car Swift ముప్పై లక్షల కార్లు విక్రయించిన మైలురాయిని దాటింది. రెండు వేల ఐదులో తొలుత ఆవిష్కరించినప్పటి నుండి ఎప్పటికప్పుడు కొత్త ఫీచర్లతో ముందుకు వచ్చింది. ఇటీవల మారుతి తన స్విఫ్ట్ నాలుగో జనరేషన్ కారును మార్కెట్లో ఆవిష్కరించింది. అసాధారణ పర్ఫార్మెన్స్, అద్భుతమైన వారసత్వంతో ముందుకు సాగుతున్న స్విఫ్ట్ యువతరం కోసం రూపొందించింది. అంతేకాదు, భావ సారూప్యం గల కస్టమర్లను ఆకర్షిస్తుంది. భారత్ మార్కెట్లోకి వచ్చిన ఎనిమిదేండ్లకు రెండు వేల పదమూడు నవంబర్ తొలి పది లక్షల మైలురాయిని దాటింది. మరో ఐదేండ్లు అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై లక్షల మార్కుకు చేరుకుంది. మహిళల టెస్ట్ క్రికెట్ చరిత్రలో టీమిండియా జట్టు సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. మహిళా క్రికెట్లో ఇండియా అత్యధిక స్కోరును నమోదు చేసింది. దక్షిణాఫ్రికాతో చెన్నైలో జరుగుతున్న ఏకైక టెస్టు తొలి ఇన్నింగ్స్ ను ఇండియా ఆరు వికెట్ల నష్టానికి ఆరు వందల మూడు పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. తొలి రోజు తొలి ఇన్నింగ్స్ లో ఐదు వందల ఇరవై ఐదు రన్స్ చేసిన ఇండియా రెండవ రోజున మరో డెబ్బై ఎనిమిది రన్స్ జోడించి ఇన్నింగ్స్ ను డిక్లేర్ చేసింది. దీంతో టెస్టు చరిత్రలోనే అత్యధిక టీమ్ స్కోర్ చేసిన జట్టుగా ఇండియా నిలిచింది. గతంలో ఆస్ట్రేలియా తొమ్మిది వికెట్ల నష్టానికి ఐదు వందల డెబ్బై ఐదు రన్స్ చేసింది. ఆ అత్యధిక స్కోర్ ఇవాళ ఇండియా దాటేసింది. ఇండియన్ ఇన్నింగ్స్ లో షఫాలి వర్మ డబుల్ సెంచరీ చేసిన విషయం తెలిసిందే. షఫాలి స్మృతి మంధాన తొలి వికెట్ కు అత్యధికంగా రెండు వందల తొంభై రెండు రన్స్ జోడించారు. స్మృతి మంధాన ఒక వంద నలభై తొమ్మిది రన్స్ చేసి అవుట్ అయింది. భారత ఉమెన్ బ్యాటర్లో రోడ్రిగ్స్ యాభై ఐదు, హర్మన్ ప్రీత్ అరవై తొమ్మిది, రిచా ఘోష్ ఎనభై ఆరు రన్స్ చేశారు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బాపట్ల జిల్లా కొరిశపాడు మండల కార్యాలయంలో ప్రజా అభిప్రాయం ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమంలో మిర్చి ఫ్యాక్టరీపై బాపట్ల జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ శ్రీధర్ కు గ్రామస్తుల లిఖితపూర్వక ఫిర్యాదు. గ్రామస్తుల ఫిర్యాదుతో ఫ్యాక్టరీ నుండి వెలువడే కోర్ దుర్గంధం నియంత్రణపై కమిటీ వేసి విచారణ జరిపి న్యాయం చేస్తామన్న కలెక్టర్. వరుస ప్రమాదాల నేపథ్యంలో చీరాల వేటపాలెం సముద్ర తీరంలో ఆంక్షలు. పోలీసుల ఆంక్షల నేపథ్యంలో పర్యాటకుల లేమితో బోసిపోయిన ఓడరేవు, రామపురం పర్యాటక ప్రాంతాలు. కేంద్ర మంత్రిని కలిసిన బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ బాపట్ల పార్లమెంటు పరిధిలోని పలు అభివృద్ధి పనులకు సంబంధించిన అంశాలను గూర్చి ప్రపోజల్స్ అందజేత. సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.